దేవుడికి పెట్టే నైవేధ్యం మీ ఆగిన పనులు మళ్ళీ పుంజుకోవాలి అంటే స్వామివారికి ఇవి పెట్టండి చాలు. సాధారణంగా చాలామందికి భగవంతునికి పెట్టే నైవేద్యంలో విషయంలో అనేక సందేహాలు నెలకొంటూ ఉంటాయి. అలాగే దేవుడిని ఎలా పూజించాలి, దేవునికి ఇష్టమైన నైవేద్యాలు, ఫలహారాలు ఏమిటి అన్న సందేహాలు వ్యక్తమవుతూ ఉంటాయి. మనలో చాలామందికి దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు కొన్ని రకాల పొరపాట్లను చేస్తూ ఉంటారు. తెలిసి తెలియక చేసి కొన్ని పొరపాట్లు వల్ల మనం అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి నైవేద్యం విషయంలో ఎటువంటి విషయాలు పాటించాలో ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. అరటి పండ్లు అంటే అరటి పండ్లను దేవునికి నైవేద్యంగా పెడితే నిలిచిన పనులన్నీ ముందుకు సాగుతాయని, అలాగే మీరు నష్టపోయిన డబ్బు వెంటనే తిరిగి వస్తుందని పండితులు అంటున్నారు. దేవునికి యాపిల్ పండును నైవేద్యంగా పెడితే శ్రీమంతులు అవుతారని విష్ణు పురాణంలో తెలిపారు. అలాగే అప్పుల బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. కొబ్బరికాయను దేవుడికి సమర్పించడం వల్ల మన పనులు సులభంగా పూర్తి కావడమే కాకుండా మనం అనుకున్న పనులు నెరవేరుతాయని శివపురాణంలో తెలిపారు. సపోటా పండును దేవుడికి సమర్పిస్తే వివాహిత శుభకార్యాలు విషయంలో ఎదురయ్యే చికాకులు తొలగిపోతాయి. అందరికీ ఎక్కువగా దొరికే జామ పండును వినాయకునికి ఫోటో ముందు నైవేద్యంగా సమర్పిస్తే ఉదర సంబంధిత వ్యాధులు నయమవుతాయి. అలాగే చక్కెర వ్యాధుల నుంచి ఉపశమనం పొందుతారు. అదేవిధంగా సంతాన ప్రాప్తి, దాంపత్యంలో వచ్చే కలహాలు తొలగిపోతాయి. సంఘంలో మంచి పలుకుబడి ఉంటుంది. గణపతికి పంచామృత అభిషేకం చేసి జామ పండ్లను నైవేద్యంగా పెడితే వ్యాపారాలు చాలా లాభసాటిగా సాగిపోతాయి. శనివారం నాడు ఇంట్లో పూజ చేసి వెంకటేశ్వర స్వామి ఫోటోకి తులసిమాలతో అలంకరించి వడపప్పు పానకంను నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే ఆ వెంకన్న అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మంగళవారం నాడు హనుమంతునికి తమలపాకును నైవేద్యంగా సమర్పిస్తే మీకున్న అప్పుల బాధలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. గురువారం నాడు బాబా ఆలయంలో గోధుమ రొట్టెలను అందరినీ ప్రసాదంగా పంచిపెడితే బాబా అనుగ్రహం మీపై ఉంటుంది. పటిక బెల్లాన్ని దేవునికి నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఫోటోని గులాబీ పూలతో అలంకరించి లక్ష్మీదేవిని పూజించి పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తే అష్ట ఐశ్వర్యాలు, మంచి ఆరోగ్యాన్ని లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. ఇక సోమవారం నాడు అరటి పండ్లను శివునికి నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. పరమేశ్వరుడు పాలతో చేసిన పదార్థాలను ఎంతో ప్రేమగా స్వీకరిస్తాడు. కాబట్టి దేవుళ్ళకి ఎప్పుడు వెండి ప్లేట్లో కానీ ఇత్తడి ప్లేట్లో కానీ నైవేద్యం అనేది పెట్టాలి. ఎందుకంటే అవి పూర్తిగా స్వచ్ఛమైన లోహాలుగా పరిగణించబడతాయి. కాబట్టి నైవేద్యం పెట్టేందుకు అల్యూమినియం, ఇనుమ పాత్రలను ఎప్పుడూ ఉపయోగించరాదు.
అలా చేస్తే అది పాపంగా భావిస్తారు. ఇలా సాధ్యం కాని వారు కనీసం ఒక తమలపాకు మీద కానీ అరటి ఆకు మీద కానీ నైవేద్యాన్ని పెట్టాలి. భగవంతుడికి సమర్పించే నైవేద్యం సాత్వికంగా ఉండాలి. అందులో ఉపయోగించే ఆహారాలు అన్నీ స్వచ్ఛంగా శాకాహారం మాత్రమే కలిగి ఉండాలి. అలాగే దేవుళ్లకు నైవేద్యాలు చేసేటప్పుడు అందులో ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం లేకుండా తయారు చేయాలి. నైవేద్యం చేసే పదార్థాలు కింద పెట్టకూడదు. దేవునికి పెట్టిన నైవేద్యాన్ని తప్పకుండా తినాలి. వీలైతే ఆ నైవేద్యంను అందరికీ పంచిపెట్టాలి. దేవుని ప్రసాదాలు ఎక్కువసేపు తినకుండా ఉంచడం వల్ల ఇంట్లో ప్రతికూలత వస్తుంది. ప్రసాదాన్ని ఇతరులకు పంచడం వల్ల పూజ చేసిన వాళ్ళకి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ప్రసాదం కోసం తయారు చేసే పదార్థాలను ఇతరులకి ఎప్పుడూ దానం చేయకూడదు. అలా చేస్తే చేసిన ప్రసాదం అపవిత్రమవుతుంది. నైవేద్యం కోసం వండే ఆహారాన్ని రుచి చూడకూడదు. చదువుల తల్లి సరస్వతిని పూజించే సమయంలో కిచిడీని నైవేద్యంగా సమర్పిస్తే మీ పిల్లలకు మంచి బుద్ధిని, చదువును సరస్వతీదేవి ప్రసాదిస్తుంది. నేరేడు పండును దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తే నీరసం అనేది తగ్గుతుందని లక్ష్మీ నరసింహస్వామి పురాణంలో పేర్కొన్నారు. అదే శనేశ్వరుడికి నేరేడు పండును సమర్పిస్తే నడుం నొప్పులు, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయట. ఏ పూజలో అయినా నైవేద్యానికి ఎంతో ప్రాధాన్యం ఉంటుంది. పూట గడవని నిరుపేద నుంచి కోట్లకు పడగెత్తిన వారి వరకు ఎవరి శక్తికి తగ్గ నైవేద్యం వారు సమర్పిస్తూ ఉంటారు. భగవంతుడికి మాత్రం అందరూ సమానులే కాబట్టి దేవునికి భక్తితో ఏ నైవేద్యం పెట్టినా స్వీకరిస్తాడు. కమలా పండును దేవునికి నైవేద్యంగా పెడితే ఆర్థిక సమస్యలనేవి తొలగుతాయి. మనస్ఫూర్తిగా చేసే ఏ నైవేద్యమైనా దేవుడు సంతోషంగా ఆరగించి మన కోరికలనేవి నెరవేరుస్తారు అని పండితులు చెబుతున్నారు. మంచి మనసుతో ఏ పదార్థాన్ని నైవేద్యంగా పెట్టినా కూడా భగవంతుడు తప్పనిసరిగా ఆరగిస్తారు. కనుక మీకు ఉన్నంతలో దేవునికి నైవేద్యం పెట్టండి. ఆయన మీ కోరికలనేవి తప్పకుండా తీరుస్తారు. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన అలవాటు చేసుకోవాలి. వారానికి ఒకసారి అయినా గడపకు పసుపు కుంకుమ పెట్టాలి. దీపం పెట్టిన కుంది కింద పళ్ళెంలో నీరు పోసి పసుపు కొద్దిగా వేసి దీపం పెడితే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు. స్త్రీలు ఎప్పుడూ జుట్టు విరబోసుకుని పూజించకూడదు. పూజ చేసే సమయంలో నుదుటిపై కుంకుమ బొట్టు తప్పనిసరిగా పెట్టుకోవాలి. అలా పెట్టుకోకుండా పూజలు చేయరాదు. ఈ విషయాన్ని తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. ఎప్పుడు కూడా నిలబడి పూజ చేయకూడదు. చక్కగా కూర్చొని పూజ చేయాలి. దీపారాధన కూడా చక్కగా కూర్చుని చేయాలి. చేసేటప్పుడు మట్టి ప్రమిదలో దీపం వెలిగిస్తే సకల దేవతలు సంతోషిస్తారు. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోండి.
పూజ గది ఎప్పుడు శుభ్రంగా ఉండాలి. పూజ ప్రదేశంలో వెంట్రుకలు పడితే దేవతలకు ఆహారం అందదు అంటారు. పూజ గదిలో లక్ష్మీదేవి పటము ముందు ఒక గాజు గిన్నెలో నీటిలో పోసి అందులో పచ్చకర్పూరం వేయాలి. అదే నీటిలో కొద్దిగా పసుపు కుంకుమ కూడా వేసి అమ్మవారి ఫోటో ఎదురుగా ఉంచాలి. ఈ నీటిని రెండు రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. ఈ విధంగా చేయడం ద్వారా లక్ష్మీ కటాక్షం లభించి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి.